అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వర్ణగిరి ఆలయానికి వచ్చాము. ఇక్కడ చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంది. ఈ వీడియోలో దీని గురించి పూర్తిగా వివరించడానికి నేను ప్రయత్నిస్తాను. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి దేవాలయంలో కొలువు తీరి మనకు దర్శనమిస్తున్నాడు. హైదరాబాద్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో నిర్మించిన ఈ ఆలయం అడుగడుగున ఎన్నో అద్భుతాలతో దైవత్వం ఉక్కిపడేలా పలు జాగ్రత్తలు తీసుకొని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తున్న భక్తులకు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు దర్శనమిస్తూ అడుగడుగున నారాయణ మంత్రం స్మరించే విధంగా ఇక్కడ అమర్చడం జరిగింది. శ్రీవారి దర్శనానికై ప్రతిరోజు భక్తులు తండోపతండాలుగా ఈ ఆలయానికి విచ్చేస్తూ ఉన్నారు. శని ఆదివారాలు సెలవుల సమయంలో ఇక్కడ భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది అని ఇక్కడున్న సిబ్బంది చెప్పడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు ఏడు సంవత్సరాల సమయం పట్టింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఆరున శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనం ఇచ్చారు. ఇదే జయగంట. మనం ఏదైనా కోరికను మనసులో కోరుకొని స్వామివారికి నివేదిస్తున్నట్లుగా ఈ గంటను ఒక్కసారి మోగించాలి. అలా చేస్తే స్వామివారు స్వయంగా మన కోరికలు నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ముఖ్యంగా మనం చెప్పుకోవలసింది ఈ కోనేరులో కొలువుదీరిన జలనారాయణుని గురించి. ఇక్కడ ఉన్న స్వామివారు ఆకాశాన్ని చూస్తున్నట్లుగా మనకు దర్శనమిస్తారు. మొదటిసారి శ్రీ మహావిష్ణు అవతారాన్ని ఇలా చూస్తున్న భక్తులు పులకరించిపోయి తన్మయత్వంతో అలా చూస్తూ ఉండిపోతారు. నేపాల్ తర్వాత ప్రపంచంలోనే రెండవ జల నారాయణ విగ్రహం ఇక్కడ స్వర్ణగిరిలో ఉంది. దాదాపు రెండు వేల ఐదు వందల కిలోల బరువు గల విగ్రహాన్ని పూర్తిగా నల్లరాతితో నిర్మించడం జరిగింది.
ఇక్కడున్న మరో అద్భుతం శ్రీ హనుమంతుల వారి నూట ఇరవై ఎనిమిది అడుగుల విగ్రహం. బహుశా ప్రపంచంలోనే ఎక్కడ కూడా ఇలా నృత్య భంగిమలో ఉన్న హనుమంతుల వారి విగ్రహం మనం ఎక్కడ చూసుండకపోవచ్చు. ఇక్కడున్న హనుమంతుల వారిని కార్యసిద్ధి హనుమంతుల వారిగా పిలవడం జరుగుతుంది. గుడిలో ఎక్కడ చూసినా కేవలం అద్భుతమైన కట్టడాలే కాకుండా అడుగడుగున భక్తులకు ఆనందాన్ని కలిగించేలా దేవతామూర్తుల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. శ్రీవారి దర్శనానికి గర్భగుడిలోకి వెళ్లే ముందు ఆలయం వెలుపల బ్రహ్మరథం మనకు దర్శనమిస్తుంది. ఆలయ గోపురం పూర్తిగా భాగవత పురాణాలతో వాటి యొక్క ప్రతిమలతో నిర్మించడం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక ఆలయంలోకి వెళ్ళగానే ముందుగా మనకు దర్శనం ఇచ్చేది మదనగోపాలుడు. స్వామివారి దర్శనం తర్వాత సువర్ణమూర్తిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. భక్తులు తమ శక్తి నిమిత్తం స్వామివారికి కానుకలు సమర్పించే హుండీ ఇదిగో. గర్భాలయానికి ఎదురుగా అష్టలక్ష్మి మండపాన్ని మనం ఇక్కడ దర్శించవచ్చు. ఇక పదహారు అడుగులు గల శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసిన వెంటనే తన్మయత్వంతో భక్తి భావంతో పులకరించిపోయేలా స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఆ రూపాన్ని మాటల్లో వర్ణించలేము.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుపతిలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామిని నిర్మించడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానంతరం ఖచ్చితంగా ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించడం మర్చిపోకండి. ఇక్కడున్న స్వామివారి విగ్రహాన్ని శాశ్వతంగా నిర్మించడానికి చిన్నజీయర్ స్వామివారు ఎంతగానో సహాయపడ్డారు. నూట ఎనిమిది దివ్య దేశాల శ్రీ మహావిష్ణు ఆలయాల నుండి మట్టి మరియు నీరును సేకరించి స్వామివారి విగ్రహానికి కింద ఉంచి దాని మీద విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇటువంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను. దానికి నేను మీ నుండి కోరుకునేది కేవలం ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ప్లీజ్ ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని మీరు కూడా దర్శించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు నేను మీ వినోద్, మీరు చూస్తున్నారు ved storyline.